మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.
Hello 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 hello.
జెండాను జత కట్టడమే.
మీరంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క పథకాన్ని కూడా అందుకోవడం జరిగింది. అదేవిధంగా మీ బిడ్డకు చదువుకునే దానికి జగనన్న ఏ విధంగా చేస్తున్నాడో కూడా ఒక్కసారి తప్పకుండా మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.